చేస్తే మనం మొదలుపెట్టిన ప్రయత్నం మొదటి నుంచి ప్రతి ఒక్కడు ఏకంగా ఏకమయ్యి దానికోసం పోరాడాలి. నాతో ఒక్కంతో కాదు, ఇంకొకంతో కాదు, ఎవరితో కాదు, 10 మంది కలిస్తేనే ఒక రాయి ఎత్తుతాం, ఏదైనా సరే ఏదైనా ఎత్తగలుగుతాం. దయచేసి నేను చెప్పేది ఒకటే, బంజారా సోదరులు కమ్యూనిటీ లేక బంజారా సత్రం వెనక్కిపోయింది. మన సోదరులు, మన బంజారా సోదరులు ఎవరు కమ్యూనిటీ లేదు, వాడు చేస్తే వాడు గొప్ప అవుతాడు, ఈడు చేస్తే. టీడీపీ వచ్చింది కాబట్టి మా దగ్గర మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేసుకుంటే ఏదో ఒక రకంగా ఖచ్చితంగా మాకు పలుకుతారు వాళ్ళు, పలుకుతారు. మేము అసెంబ్లీలో పోయి మాట్లాడడానికి ధైర్యం ఉంది, మేము ఫైట్ చేయడానికి. ఎందుకంటే మేము గతం నుంచి ఫైట్ నడుస్తూనే పోతున్నాం. అగ్రవర్ణ కులాలతోనే ఎక్కువ మొదలుపెట్టి ఫైట్ చేసి స్థాయికి ఎదిగినాం మేము. అన్నకు తెలుసు, కైలాస్ అన్నకు నాకు దాదాపు 23 ఇయర్స్ పరిచయం. నేను కర్నూలు ఉస్మానియా కాలేజ్ చేసినప్పటి నుంచి, అంటే వీళ్ళు అప్పుడు నాకు ఎక్కువ పరిచయం లేదు, వెంకటేశ్వర పరిచయం నాకు బాగా. వాళ్ళ బ్రదరు నేను ఒకటి పక్క పక్కనే రూమ్లో చదివేవాళ్ళం. నేను ఇంటరు, ఆయన నాకంటే సీనియర్. ఆయన ఎన్ని అన్ని చేసినా అన్ని చేసుకున్న పడితే ఆయనకు సపోర్ట్ బాగుంది. నేను ఫుల్గా యాక్టివ్గా తిరుగుతుండి. అప్పటి నుంచి నాకు ప్రజా సంఘాలు బాగా తెలుసు, ఫైట్ చేస్తున్నా. మధ్యలో కాకపోతే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల పక్కకి వెళ్ళిపోయినాం. తర్వాత మళ్ళీ వచ్చిన అన్నకు కూడా తెలుసు నా ఇబ్బందులు ఎన్ని పడినా నాకు ఆయనకు తెలుసు. ఎంతమంది ఇప్పటికీ నేను ఉన్నాను నా కారణం అంటే నా పట్టుదలనే. నేను పట్టుదలతో వాడు వీడు ప్రతి ఒక్కడు తొక్కాలనే, సుధాకరుడు ఇంకేం పని, ప్రతి ఒక్కడు తొక్కాలనే మేము పొద్దున్నే లేస్తూనే ఉన్నాం మేము. కాబట్టి ఈ స్థాయికి ఎదిగినాం. అది కూడా మీ అందరి ఆశీస్సులు, మన బంజారా సోదరుల వాళ్ళ ఆశీస్సులతోనే ఈ స్థాయికి ఎదిగినాము. మాతో ఏ పని కావాలనుకుంటే అదైతే ఆయన ఉంటే మీ సమక్షంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, ప్రతి ఒక్క మంత్రి గారికి రిక్వెస్ట్ చేసి మేము పని అయ్యే మూలంగానే ప్రతి ముందరం కలిసి ముందు పోదామని తెలియకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.